మీ చెల్లి ఉన్నదంటావా?
ఏ ఉంటదే.
చెప్పకుండా తన మరి ఏమైనా అనుకుంటుందా ఏంది మీ చెల్లె?
ఏ అది అట్లాంటిది కాదు, చాలా మంచిది. రా. ఏమనుకోదు అది.
వదినే బాగున్నారా వదినే?
బాగున్నా.
హాయ్ అక్క, బాగున్నారా అక్క?
బాగున్నానే, బాగున్నావు నువ్వు?
రండి రండి రండి. ఇంత సడన్ గా సర్ప్రైజ్. కూర్చోండి వదినే, కూర్చోండి. కూర్చో అక్క, కూర్చో.
అదేనే, పిల్లలకు ఎగ్జామ్ సెంటర్ ఇక్కడే పడ్డది హైదరాబాద్లో.
ఓకే.
ఇక హన్మకొండలో ఎక్కినాము బస్సు, ఫ్రీ బస్సే కదా, పిల్లలని తీసుకొని వచ్చేసినాం. ఇక నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాం కానీ ఇక సడన్గా సర్ప్రైజ్ ఇద్దాం అనేసి వచ్చేసినాం.
అదేందక్క చెప్పి రావాలా మీరు నాకు? నీ ఇల్లు అయితే ఒకటి, నా ఇల్లు ఒకటా? మన వదినే కదా, మీరు ఇద్దరు ఎప్పుడైనా రావచ్చు. మీరు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ముందే చెప్పుంటే ఇంక ఇంట్లో అన్నీ తీసుకొచ్చి మీకు ప్రిపేర్ చేసి ఇచ్చేదాన్ని. అక్క కూర్చోండి, నేను తినడానికి ఏమన్నా తీసుకొని వస్తా. వీళ్ళ సర్ప్రైజ్ తగలవాడా, పని లేదు పాట లేదు. ఏమైనా ఆ ఫ్రీ బస్ ఏందో, ఆ ఫ్రీ బస్ తగలవాడా, దానివల్ల నాకు ఇంటికి రోజు కోడొస్తున్నాడు, వండి పెట్టలేక సస్తున్నా. ఏందో ఏందో వీళ్ళతో సాగు. పోరగాళ్ళకి ఎగ్జామ్ ఉంటే ఏం పాడమ్మా, ఆడ రెండు తిని అటు నుంచి అటే బస్ ఎక్కి పోక ఈడు దాకా వస్తున్నారు. రెండు పూటలకు అవుతుంది అనుకున్న కూర ఒక్క పూటకు కూడా తగలబడేటట్టు లేదు. అంత దూరం నుంచి వచ్చిండ్రు, అలసిపోయినట్టున్నారు కదా, ఏమైనా తినండి అక్క. వదినే తీసుకోండి, మొమ్మాట లేకుండా తిను వదినే.
సరే.
మా అన్న గిట్ల అందరు మంచిగా ఉన్నారా వదినే?
మంచిగా ఉన్నా.
నేను అడిగిందని చెప్పు వదినే. అసలు మీరు రావడం నాకు ఎంత సంతోషం అవుతుందంటే
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
చెప్పలేను వదినే. అక్క ఇవాళ శనివారం కదా, మీకు చిక్కుడుగా వేసి పాపడాలు వేయించి పెడతానక్క.
ఏ శనివారం గినివారం ఏం లేదే, అయినా వదినకి ముక్క లేదు ముద్ద దిగదు. ఏమన్నా వండి పెట్టు, నేనంటే ఏదన్నా తింటా, పచ్చడో ఏదో ఒకటి తింటా, కానీ వదినకి ఏదైనా వండి పెట్టు, అన్న ఫీల్ అవుతాడు కదా మళ్ళా.
నీ చేత్తో చేసే వంటలు చాలా బాగుంటాయట, మీ అన్నయ్య ప్రతిసారి చెప్తానే ఉంటాడు నాకు.
చేయితోటి చేయకపోతే కాలుతోటి చేస్తానా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇంకా పైగా మా అన్న పేరు చెప్తుంది. తినడానికి అప్పాలు తింటూనే ఉండే, ఇంత చిక్కుడుగా వేసుకొని తినిపోతే ఏమవుతుంది? అవ్వ, ఇప్పుడు ఏం చేయాలో నాకు పిచ్చెక్కుతుంది. ఇప్పుడు ఎవరు తీసుకొచ్చేటోళ్ళు ఎవరు లేరు. ఎవరైనా ఉన్నారో చూద్దామంటే ఎవరు లేరు. ఎట్లా?
షాప్స్ దగ్గర లేవా బిందు?
ఏ లేవు వదినే, చాలా దూరం ఉంటాయి.
ఓలా ఆటో బుక్ చేసుకొని పోదాంపా, నేను కూడా వస్తా.
వీళ్ళైతే పుక్యానికి వచ్చిన బస్సులో పోతారు, నన్ను ఆటో బుక్ చేసుకొని పోయి మటన్ తేవాలన్నట. పుక్యానికి వచ్చిన దాంట్లో వీళ్ళు రాలేదా? ఏదో ఒకటి వేసుకొని తినడానికి ఏంది ఇప్పుడు అంటే ఇంకా ఆటో బుక్ చేసుకొని పోవాలంట, దానికో 100, దానికో 1000 రూపాయలు. మటన్ అయితే తేవడానికి పోతున్నా, వీళ్ళ వల్ల నాకేమైనా ఉపయోగం ఉన్నదంటవా? తొక్క. వాళ్ళు నాకేం హెల్ప్ చేస్తారు, నేను వాళ్ళ ఇంటికి పోయి ఎప్పుడన్నా తింటానా? ఏం అవసరం లేదు. ఎలాగైనా సరే ఏదో ఒక ఉపయోగం ఆలోచించి వాళ్ళని ఇంట్లో నుంచి ఎల్లగొట్టాలి.
అమ్మా అమ్మా.
వా దీది, వా దీది.
అయ్యో, ఏమైంది? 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 కింది పోతుంది కదా మటన్ తేవడానికి.
కిడ్నీ నొప్పి స్టార్ట్ అయిందక్క, ఇక నేను బతకలేను. ఆహా.
కూర్చో కూర్చో, ఇక్కడ కూర్చో.
అమ్మా.
అయ్యో, ఏమైంది అసలు?
ఇది 2 రోజుల దాకా పోదక్క. అమ్మా. అయ్యో వదినేకు ఏమన్నా మంచి మంచి వండుదాం అనుకుంటానా?
అయితే వండకుంటే.
ఏ.
ఉన్నదా లేదో ఏదో వేసుకొని తింటాం.
అయ్యో, మంచిగా ఉంటే మీకు ఎన్ని మంచిగా చేసి పెడుతున్నావు నేను ఎలా. అబ్బా, ఇది 2 రోజుల దాకా పోదక్క, ఏదో ఒకటి వేసుకొని తిని పోతే పోలక్క. అమ్మా.
సరే తీయే, నువ్వు రెస్ట్ తీసుకో.
మీ చెల్లెకు నిజంగానే నొప్పి లేస్తుందంటావా?
ఏ గంత తల్లడిత్తాంది, నీకు అర్థమైతలేదా?
ఏమో, నాకు డౌటే. మటన్ చేయబడుతుందని యాక్షన్ చేస్తానంటున్నది.
దాన్ని నిజం. ఏ ఊకో, నేను ఇంట్లో ఏమన్నా ఉన్నదో తీసుకొస్తా ఉండు.
ఏ ఊక, ఇంకా తింటావు కానీ ఆ తినద్దని యాక్షన్ చేస్తాను.
ఆ?
పా, బయట తిందాం పా, ఏదో ఒకటి.
అంతే అంటావా?
అంతే పా. ఫ్రీగా తినిపోదాం అనుకుంటివి, మళ్ళీ పైసలు ఖర్చు కాబట్టి. ఛ!
పోయిలా పోయిలా అమ్మా, పీడ విడగడైంది. పోయిలు కదా అమ్మాయ్యా. యావా.
మర్చిపోయినా.
అయ్యో, తెచ్చుకుందాం పద.
ఏంది మళ్ళీ చిల్ల?